ఆకలితో ఉన్నోనికి అన్నం పెడితే ఆశీర్వదిస్తాడు. కడుపు నిండినోనికి పరమన్నాలు పెట్టినా నిన్ను ఆశీర్వదించడం కాదు, ఇది బాగలేదు అంటాడు. కడుపు నిండినప్పుడు మీరు తినండి చూద్దాం, కమ్మగా అనిపించదు. ఆకలితో ఉన్నప్పుడు తిని చూడండి, బా ఏం బాగుంది. నాకు ఉపవాస ప్రార్థన రోజు ఉపవాసం అంతా పూర్తి చేసుకొని భోజనం చేయడానికి వెళ్తే దాంట్లో కారం ఉప్పు ఏం లేకపోయినా కమ్మగుంటే నాకు బా ఎంత బాగుంది అంటాను. అదే కూర అదే ఆహార పదార్థాలు మా ఆవిడ సాయంకాలం నైట్ పడుకునేటప్పుడు మిగిలిందండి కొంచెం వేసుకోండి అంటే వేసుకుంటే ఉప్పు లేదు దీంట్లో, కారం సరిగా లేదు, ఏం వండావు అని మాటలు వస్తున్నాయి నా దగ్గర నుంచి. అంటే ఇది కొవ్వు పట్టిన చేష్టలు ఇవన్నీ, అర్థమైందా? కొవ్వు పట్టిన చేష్టలు. అప్పుడు కడుపులో ఏం లేదు కాబట్టి, ఆకలితో ఉన్నాను కాబట్టి కమ్మగా ఉంది. ఎప్పుడైతే కడుపు నిండిందో, ఆల్రెడీ కడుపులో ఆహారం ఉందో, మరికొంత తినటానికి వెళ్ళాము, అప్పుడు ఏమైంది? అన్ని వంకలు. దేవుని పిల్లలకు ఇది తగదు. నేను నేర్చుకునే మీకు చెప్తున్నా, నేను నేర్చుకునే మీకు చెప్తున్నా.